టింపనీ స్కూల్ ఆధ్వర్యంలో క్రిస్మస్ సెలబ్రేషన్స్ నిన్నటి నుంచి చాలా ఘనంగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఇందులో ఇక్కడ పార్టిసిపేట్ చేయడం, ఎస్పెషల్లీ గ్రూప్ చైర్మన్ గారు ఏదైతే స్వయంగా ఆయన పెయింట్స్ చేశారో ఆ పెయింట్స్ ఆర్ట్ గ్యాలరీని ఇనాగ్రేట్ చేయటం అవన్నీ కూడా చూసాం. చాలా ఇంట్రెస్టింగ్గా అన్ని న్యాచురల్ పెయింట్స్ చాలా చక్కగా ఆయన ఆ వయసులో చక్కగా చేశారు. ఆయనకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు గ్రాండ్ పేరెంట్స్ డే. ముఖ్యంగా మనకి గ్రాండ్ పేరెంట్స్ అనేవాళ్ళు ఒక ట్రెజర్, మనకి వాళ్ళు ఒక జాతి సంపదలాగా మనం చూడాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా పేరెంట్స్ అనేవాళ్ళు కూడా బిజీగా ఉంటాం. ఒక ఇంట్లో ఉంటే ముగ్గురు మూడు రూమ్లో కూర్చొని పిల్లలు గదిలో నెట్ చూసుకుంటూ ఉంటే, తల్లిదండ్రులు ఒక రూమ్లో ఒక సీరియల్ చూస్తూ ఉంటే, ఇంకొకరు ఇంకో రూమ్లో ఉండే విధంగా ఈ మానవ సంబంధాలు అనేవి కూడా తగ్గిపోతున్నాయి. ఇటువంటి బ్యాక్డ్రాప్లో ఈరోజు ఈరోజు గ్రాండ్ పేరెంట్స్ డే పెట్టడం అనేది చాలా చాలా సంతోషకరం.